హాయ్ ఆల్, ఇప్పుడు మనకి ఆషాఢం సేల్ అనేది నడుస్తుందండి. ఇవన్నీ కూడా కోంబోస్ అన్నీ కూడా మనకి మంచి మంచి ఆఫర్లో నడుస్తున్నాయి అన్నమాట. ఆషాఢము ఈ జూలై థర్డ్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మనకి ఆషాఢం సేల్ అనేది నడుస్తుంది. రోజు నేను వాటికి సంబంధించిన చైన్స్ ఏమేమి ఆఫర్లో ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. కావాలి అనుకునే వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్ నడుస్తుంది కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అండ్ అలాగే ఇవే కాకుండా శారీస్ అన్నీ కూడా ఆషాఢం ఆఫర్ సేల్లో నడుస్తున్నాయి అన్నమాట. మీకు ఇంకా ఎక్కువ మెటీరియల్స్ చూడాలి అనుకునే వాళ్ళు నేను గ్రూప్ లింక్ కూడా, నాది WhatsApp group link అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో జాయిన్ అయిపోండి. మంచి మంచి ఆఫర్స్తో న్యూ ట్రెండీ ఇప్పుడు బాగా నడుస్తున్న శారీస్, ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ కూడా నేను దాంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి పెడుతుంటాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఎవరికైనా ఇందులో ఏ సెట్ అయినా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ముందు ముందు చాలా ఆఫర్స్ అనేది వస్తాయండి. మీకు ఎప్పటికప్పుడు రోజు అప్డేట్ అనేది చేస్తుంటాను. అన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ తక్కువది అని అయితే అసలు అనుకోవద్దు, మంచి క్వాలిటీవే ఇస్తున్నాను అనమాట. Thank you so much.